బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
భారతదేశపు సరిహద్దుల్లో పనిచేసి రిటైర్డ్ అయిన All India Central Paramilitary Force Ex Servicemen Welfare Association సభ్యులు జనసేన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ను కలిసి వారి సమస్యలను ఆయన దృష్టికి తెచ్చారు. బోస్ రోడ్లోని జనసేన కార్యాలయానికి వివిధ ప్రాంతాలకు చెందిన అసోసియేషన్ సభ్యులు వచ్చి మనోహర్కు తమ సమస్యలతో కూడిన వినతిపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ జనరల్ సెక్రటరీ సురేంద్రబాబు మాట్లాడుతూ, తొలుత మేము మిలిటరీలో చేరేటప్పుడు దేశ సేవ కోసం చేరాం. అయితే మా బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ రక్షణ శాఖ కిందకు రాదని, కేవలం మినిస్ట్రీస్ ఆఫ్ హోమ్ కిందకు వస్తాయని తర్వాత తెలిసింది. అందుకే రక్షణ శాఖకు ఏ ఏ బెనిఫిట్స్ వస్తాయో అలాగే మాకు కూడా బెనిఫిట్స్ ఇప్పించాలని, బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో యుద్ధం వచ్చినప్పుడు ముందుగా మృతి చెందేది మేమేనని, అయితే బెనిఫిట్స్ మాత్రం మాకు రావటం లేదని, ఈ విషయంపై నాదెండ్ల మనోహర్ సంబంధిత రక్షణ శాఖకు తమ సమస్యలను మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తీసుకువెళ్ళవలసిందిగా వినతిపత్రం అందజేసినట్లు సురేంద్రబాబు చెప్పారు. ఈ విషయాన్ని మనోహర్కు తెలియజేయగానే ఆయన సానుకూలంగా స్పందించారని, తప్పనిసరిగా ఉమ్మడి ప్రభుత్వం వచ్చాక మాకు న్యాయం చేసి పెడతారని హామీ ఇచ్చారని తెలిపారు.
జై హింద్. భారతమాత ముద్దు బిడ్డలందరికీ నమస్కారం. మేము సరిహద్దు భద్రతా దళం, కేంద్ర రిజర్వ్ పోలీస్ దళం, కేంద్ర ఔద్యోగిక్ CISF, ITBP, SSB, Assam rifle అనే ఫోర్సెస్ నుంచి వచ్చిన సభ్యులం. మేమంతా సరిహద్దుల్లో చైనా సరిహద్దు, పాకిస్తాన్ సరిహద్దు, బంగ్లాదేశ్ సరిహద్దు, బర్మా సరిహద్దు, నేపాల్, భూటాన్ సరిహద్దుల్లో 24 గంటలు కాపలా కాసే సభ్యులం. మేము 26 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు పనిచేసి కార్గిల్ యుద్ధంలో పార్టిసిపేట్ చేసి ఇప్పుడు రిటైర్ అయ్యి మనం ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రంలో కమిటీగా ఏర్పడి ఈరోజు గౌరవనీయులు నాదెండ్ల మనోహర్ గారిని కలవటానికి వచ్చాం. మా కలయికకి కారణం ఏమిటంటే, మేము మిలిటరీలో జాయిన్ అయినప్పుడు దేశ సేవ కోసం అని వెళ్ళాం. తర్వాత మాకు తెలిసింది ఏంటంటే, ఈ చెప్పిన ఫోర్సులన్నీ మినిస్ట్రీ ఆఫ్ హోమ్ కింద వస్తాయి, డిఫెన్స్ కింద రావు, రక్షణ మంత్రిత్వ శాఖ కింద రావు, హోంశాఖ కింద వస్తాయని మాకు సదుపాయాలు అస్సలు లేవన్నమాట. వాళ్ళకి వచ్చిన తర్వాత సోదరులు వాళ్ళు సేవ చేస్తున్నారు, వాళ్ళ సేవని మేము ఎప్పుడు తక్కువ చెయ్యం. వాళ్ళకి ఇస్తున్న సదుపాయాలు మాకు కూడా ఇవ్వమని కేంద్ర ప్రభుత్వం 2012 నవంబర్ 23న ఒక ఆఫీస్ మెమరాండం ఇచ్చింది. ఇచ్చి అన్ని రాష్ట్రాలకి పంపి వీళ్ళకి సమాన హక్కులు, వాళ్ళతో పాటు వీళ్ళకి సమానమైన సదుపాయాలు ఇవ్వమని చెప్పగా ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ నోటిఫికేషన్ విడుదల కాలేదు. 11 సంవత్సరాలు 4-5 నెలలు గడుస్తున్న మన విభజన కార్యక్రమం, ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్స్ మమ్మల్ని పట్టించుకోకుండా ఎన్నిసార్లు చెప్పులు అరిగిపోయేటట్టు తిరిగినా కూడా మాకు ఎలాంటి సహాయ సహకారాలు అందలేదు. కనుక రాబోయే ప్రభుత్వం ఎన్డీఏదని మేము ఊహించి గ్రహించి మన మనోహర్ గారిని కలిసి మా విన్నపం ఆయనకి విజ్ఞప్తి చేశాము. ఆయన సానుకూలంగా స్పందించి గవర్నమెంట్ వాళ్ళది ఫామ్ కాగానే నోటిఫికేషన్ విడుదల చేస్తామని మాకు వాగ్దానం చేశారు. అది చాలా శుభ పరిణామం మాకు. నేను రాష్ట్ర కార్యదర్శి చిల్లర నాగ సురేంద్ర బాబుని మాట్లాడుతున్నాను. ఈ ప్రజలు కూడా గ్రహించి మిలిటరీ అంటే ఎయిర్ ఫోర్స్, నేవీ, ఆర్మీ ఒక డిఫెన్స్ కింద వస్తాయి. రక్షణ శాఖలో ఇంకొక భాగం ఏంటంటే సరిహద్దులు, 24 గంటలు సరిహద్దులు కాపలా కాసి పార్లమెంట్లో రక్షిస్తూ పార్లమెంట్లో అసూలు బాసిన సిఆర్పిఎఫ్, దాంతేవాడలో 40-50 మంది, 70 మంది దాకా ఒకేసారి చనిపోయిన సిఆర్పిఎఫ్, కుప్వాడా, పుల్వామా, ఈ పుల్వామాలో 42 మంది చనిపోయినప్పుడు వీళ్ళందరూ అందరూ మిలిటరీ వాళ్ళు అనుకుంటారు. ఈ సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ ఈ బలగాలు ఏంటంటే కేంద్ర హోంశాఖ కింద వస్తాయి. ఇది ప్రజలు గ్రహించి వాళ్ళతో పాటు మాకు కూడా తగిన సదుపాయాలు ఇవ్వటానికి ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తారని, మాకు సహకరిస్తారని వాళ్ళని ప్రాధేయపడుతున్నాం. ఇది ఈరోజు విషయం.
ఈయన కర్నూలు నుంచి వచ్చారు, కర్నూలు ప్రెసిడెంట్ గారు. ఈయన బాపట్ల నుంచి వచ్చారు, ఈయన నగరం నుంచి వచ్చారు. తెనాలి సభ్యులంతా ఇక్కడ ఉన్నారు. అనకాపల్లి నుంచి వచ్చారు. ఈయన ఆర్మోర్గా ఇన్స్పెక్టర్గా పనిచేశారు. ఈ విధంగా అందరం ఆయన ప్రాధేయపడి చెప్పాము, సానుకూలంగా స్పందించారు. మీ అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి జై. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మా అసోసియేషన్ పేరు ఎక్స్ కేంద్ర పారామిలిటరీ సంఘం,
సంక్షేమ సంఘం.
మేము మాకు జరగట్లేదని Chief Justice of India Nuthalapati Venkataramana గారు కూడా పంపాము. కేంద్ర పారామిలిటరీ విశ్రాంత సైనికుల సంక్షేమ సంఘం, ఆంధ్రప్రదేశ్. భారత్ మాతాకి జై. ధన్యవాదాలు.